మా అందం ఎట్లా ఉన్నది?
అరే నువ్వు అత్త మా ఫెస్టేజ్ ఉంటుందా, విలువ ఉంటుందా లుచ్చే?
ఆనాడు అన్నారు వంద మంది బ్రాహ్మణులు, ఏమిరా వరి వారి నీ దగ్గర నీసు వాసన కంసు వాసన, నువ్వు మా ఎంబడత్తే పంచాంగం చూయించుకునేటోళ్ళు చూయించుకోరు, అన్నం పెట్టేటోళ్ళు పెట్టరు, నువ్వు మా ఎంబడద్దన్నరా అన్నో. ఆనాడు పేద బ్రాహ్మణులకి గుండెలకు వెళ్ళు కార్యాలు చల్లమన్నాయి, కులముతోని బలమన్నారు, కులమే మా సముద్రం అన్నారు. అన్న మీరే నన్ను కాదంటే నన్ను తీసుకుపోయేటోళ్ళు ఎవరే? అయ్యనా అన్నరారా అయ్యనా అన్నలారా అన్నలారో, నేను మీకు దండము పెడతాను, నీ వంద వాచరే నాన్నో, నేను మీ గదవ పట్టుకుంటా అన్నలారా, నేను కడుపుల దాల పెడతా అన్నలారా, నేను మీ కాళ్ళు మొక్కదారా నాయనో, నేను దిగ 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 విరుగొచ్చి మీ కాళ్ళ మీద పెడతా కనుకనే మీ కాలు కొద్దినంతల్లా అన్నా. అన్నరారా మీరు కాదంటే అన్నో నేను ఎక్కడ వెళ్ళిపోయినా నా పిల్లల చదువుకుందో, ఒకరు కాదు అన్నా ఇద్దరు కాదే నన్ను, నా గర్వాన అన్నా నలుగురు ఆడి పిల్లలు నేను రావంగా అన్నా నాకు అడ్డం తిరిగో నా నలుగురు బిడ్డలన్నా.
అన్నరారా అన్న, కాదంటే అన్ను, ఎక్కడెళ్ళిపోయి పిల్లలు పిల్లలు ఇద్దరు కాదే అన్ను, గర్భాన అన్న, నలుగురాడు పిల్లలు రామయ్య అన్న, నాకాట తిరిగా నలుగురు బిడ్డలన్న,
ఓ నాన్నయ్యాల నువ్వు పంచాంగాల కట్ట పట్టుకొని పోతానవు నానా, నువ్వు అడుగు చెయ్యబోతానవా, లగ్గం చెయ్యబోతానవా, నువ్వు నో పోతానవో నానా, నువ్వైన కాడ వాళ్ళు నీకు అన్నం పెడితేనే నానో, నువ్వు ఒక్కరివే తినేవు నానా. ఈ ఆడికి నాలుగు రోజులు అవుతుంది మేము పత్తుల ఉండబట్టి, మా గుల్లడి వేగులు నానో, గుల్లడి వేగులు నానా, ఆ గుంజు తానైనానో వాళ్ళు పెట్టిన అల్లమ్మా నువ్వు అడదీనా ఓగో, నువ్వు సర్ది కట్టు కట్టే మనం మనిషి ఒక్క ముక్కో అన్నం తిందామనిగా నా నలుగురు బిడ్డ అయ్యో నా కాళ్ళ మీద వాడిగా నా బిడ్డలు ఏడిచిరే అన్నో, నేను మీకు దండం పెడతా, మీరు కాదంటే అన్నో నేను ఏడబోతా అన్నా.
గుడి నాన్న, గుడి నాన్న, గుంజుతానే నాన్న, వాళ్ళు పెట్టిన అన్నం ఆడదైనా ఒక సరిగట్టు కట్టే మనిషి ఒక బుక్క అన్నం తిన్నా అని నలుగురు బిడ్డలయ్యా కాళ్ళ మీద వాడి బిడ్డలేదే అన్ను, నీకు దండం పెడతా కాదంటే అన్ను కానవచ్చేదాను.
ఏమిటే అన్నను ఇవాళ మీరు కాదంటే నేను ఏడబోతా, కులముతో బలమన్నరే అన్నా.
ఆ
ఇవాళ నన్ను చూస్తే మీకు వికారం అనిపిస్తుందా అన్నా? పోయి తెచ్చుకున్న రాక నాకు పోయి వీధికి లేదు, అడిగి తెచ్చుకున్న రాక ఆకలి తీరది, పొద్దున ఉంటే మళ్ళా మా పనికి లేదురా అన్నా. కాదన్న మాట మీ నోటికి రాని.
గుల్లి అన్నా, మీ బట్టలు విలువగా ఉన్నాయి, మీరు అందంగా ఉన్నారు, నేను అంద వికారంగా ఉన్నానంటానులే అన్నో. అంతలా అయితే మీరు మేడల ముందుకు పోయినంగా పెద్ద దర్వాజ కాడ కనుక నేను మీరు అందరూ ఇడిసిన చెప్పుల కాడనే అన్నా. నేను చెప్పుల కాడ అన్నో, నేను ఇడిసిన చెప్పుల కాడ, నేను గలవ కాడ, నేను నేను కూసుంటా అన్నా. మీరు మేడల్లకెళ్ళిపోయి శ్రీసాపల్ల కూర్చొని మీరు పేరు పెట్టి వేదాలు చూసినాక ఆ తల్లి ధర్మపతిని దేవి మీకు అన్నాలు పెడితే మీరు తినంగా మిగిలిన అన్నవే అన్నో. మీ వంద మంది ఇత్తార్లు తెచ్చి అన్నో పెంటగడ్డ మీద వారేసిన్నాడు రా అన్నా.
అయ్యో
నా తలకున్న తల బాగా తీసి పెంటగడ్డ మీద వరిసి వంద మంది ఇత్తార్ల ఎంగిలన్నం నేను గుడ్డాల దులుపుకొని అన్నలారు, గుడ్డాల దులుపుకొని నాన్న, నిర్మల్య కట్టుకొని నాన్నో, నలుగురి బిడ్డలా నాన్న, నన్ను నాన్నో, మీకు పుణ్యం ఉంటదే నాన్నో, నందగారు అనుకోండి నాన్నో, నా బిడ్డలు బతకరే నాన్నో, నేను మీ కాళ్ళు మొక్కుతానా నాన్నో.
జాడిచ్చి తన్నుదా నిన్ను.
ఏ ఆ
రే మాతో వస్తే మా విలువ ఉంటుందా, మా పెస్టేది ఉంటుందా, తినే అన్నం నోట్లో పోతుందా?
పోదా
ఇత్తార్లు పెంటగడ్డ మీద వారు ఎత్తే ఆ ఇత్తార్లల్లో అన్నం దులుపుకొని పోయి నీ పిల్లలు పెట్టుకుంటున్నావు అన్నావు.
ఆ ఆ ఆ
మాతో నువ్వు పేరు పెట్టారు కత్తే మమ్మల్ని ఇంటికే తీసుకోదా తల్లి అని జాడిచ్చి తన్నదాన్ని శివనందులే కోటకైనా అందజేరా వస్తారాట.
ఆ
శివనందులే కోటకైనా అందజేరా వస్తారాట.
కొడకైనా వదరట
కొంతమంది బ్రాహ్మణులు మెడలు పెట్టి కథలు
అమ్మా చెడి బ్రాహ్మణుల అమ్మమ్మ ఇప్పటికప్పటికన్నారు అవలారా, చదువు రాకున్నా శాస్త్రం రాకున్నా బ్రాహ్మణ కులమే గొప్ప కులం అన్నారు. అవ బ్రాహ్మణ కులం అంటే తడిబట్ట కులము, దేవతల వంశం, ఎత్తాకుల గోత్రం. ఎంత పేదోడు కానీ బ్రాహ్మణ కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కానీ పాపము కాదు. అయ్యో అయ్యయ్యో బ్రాహ్మణులు, ఓ దేవ బ్రాహ్మణులు, బ్రాహ్మణుల కాళ్ళు కూడా కాళ్ళైనా
అయ్యా
బ్రాహ్మణులకు అడ్డం వచ్చింది ధర్మపతి దేవి పద్ధతి తప్పదాయే, ధర్మం తప్పని ధర్మపతి దేవి అవ బ్రాహ్మణుల కాళ్ళు కడిగింది. అయ్యా రాళ్ళు బ్రాహ్మణులని అవ్వ ఈ ఎత్తు అరుగుల మీద నూట ఒక్క మందికి కురిచి వేస్తాంది. అయ్యా రండయ్యా బ్రాహ్మణులు కూర్చోండి కురిసీలా, అయ్యలారా బ్రాహ్మణులారా కూర్చోండి కురిసి.
ఓరి అవ్వ.
అప్పుడు బ్రాహ్మణులు కుర్చీ ముందే కూర్చుంటారు.
ఏందా వాడి పద్ధతి అవుతుందా?
ఎవరికో
అయినా కానీ కుర్చీ గట్టిగా ఉన్నదా లేదా అని చూస్తున్నా.
వాడి కింద వాడు.
ఆహా, అచ్చమైన అచ్చమైన బ్రాహ్మణులు అంటే మేమే.
అంటే గిట్లుండాలి. అవును
That is Pushpa పుష్పరాజుని అమ్మ తగ్గేది లేదు.
అయ్యా మిసాలు అక్కడ కాదురా ఇక్కడ
అరే లుచ్చేగా కేసీఆర్ కున్నాయారా మిసాలు?
కేసీఆర్కు మిసాల్లో ఊరా
గా సోనియా గాంధీ కున్నాయా?
అది ఆడిది కాదురా. అవునే అవును.
అంతేనా?
అయ్యా
ఆ.
ఆహా.
మరి ఆ నూట ఒక్క మంది బ్రాహ్మణులు కూర్చున్న కుర్చీలు ఎత్తే అందరూ వచ్చి కుర్చీలు అలా కూర్చున్నారు.
ఆ.
మరి అతడు ఒక్కడు మాత్రం విడిచిన చెప్పుల కాడ కూర్చున్నాడే.
ఆ.
మరి ఎవరు కావచ్చు? ఆయన బ్రాహ్మణులే కాదా? ఏ కులం కావచ్చు?
ఆ.
ఏయ్
అయ్యా
ఆ.
ఓ తల్లి ధర్మపత్ని దేవి,
ఓ.
మీది ఏం కులం నాయన?
మేము సుతము బ్రాహ్మణులవేనమ్మా.
అయ్యా మీరు బ్రాహ్మణులే
ఆ.
అవును కదా
నాయన, మరి కులానికి తక్కువ ఉన్నారా? ఇవాళ మీరు బ్రాహ్మణులు అయితే వాళ్ళతోటి పాటుగా కుర్చీలో కూర్చోవాలి.
ఆ.
ఇడిచిన చెప్పుల కాడ ఎందుకు కూర్చున్నావు నాయన? దా కుర్చీలో కూర్చుందురా.
తల్లి, అందరి తల రాతలు ఒక్క తీరు ఉండవు.
ఆ. ఆ.
వాళ్ళ రాత వేరు, నా రాత వేరు.
ఆ.
వాళ్ళెక్కడా నేనెక్కడా. వాళ్ళ అయినా ఒళ్ళును చూసుకొని మురుతాన్లు, అయిన బట్ట కట్టిండ్లు తల్లి.
ఆ.
నేను పేదోన్ని, వాళ్ళు కలిగిన వాళ్ళు. ఏడ కూసుంటేంది తల్లి, నీ పండుగ నడవని తల్లి అన్నారు.
నేను పేదవాన్ని అవ్వా, వాళ్ళు వద్దంటే అంటే ఇరుకు పడేస్తున్నా. వాళ్ళు చేసే ప్రకారం కూర్చున్నావా? ఏడు కూర్చుంటే వాళ్ళు ఉన్నోళ్ళు, నేను లేను నల్లవు. ఎవరి సంసారం ఎవరి రూపాయలు బిడ్డ. కోట్ల రూపాయలు సంపాదించి వాడు చచ్చిన్నాడు. అరే కోట్ల రూపాయలు సంపాదించి నన్ను కోట్ల రూపాయలు కొనపోయి కాట్ల పోసి మానవుని కాలబెట్టరు. చెట్టు కింద బతికి చచ్చినా కదే కట్టెల్లగా కాలగా తప్పది. కోట్లు సంపాదించినోడు చచ్చినా కదే కట్టెల్ల కాలగా తప్పది. కోట్ల రూపాయలు కాట్ల పోసి కాలబెట్ట ఓరు చచ్చినాడు. ఏమందిరా సంసారం అంటే కాజ గంగారామని అంటారు. నాయనా ఇవాళ నువ్వేమన్నా కులానికి తక్కువ అయ్యా, ఇవాళ నువ్వు బ్రాహ్మణ అయ్యావు, వాళ్ళతోటి పాటుగా నువ్వు కుర్చీలో కూర్చుందురా. గీడి చేసే ప్రకారం కూర్చోకు నాయనా, రా కుర్చీలో కూర్చుందురా.
ఆ తల్లి అన్నప్పుడే అంతగా బతిలాడుతుంది కనుక నేను కుర్చీలో కూర్చుంటానని మాత్రం నేను లోనికి పోబోతాను.
చల్ అరే లుచ్చే. ఆవులు ఎక్కడికి వస్తున్నావు రా బేటా? అరే ఎక్కడికి వస్తున్నావు రా సుబ్బర్?
అరే లంజోడుకా, నీకేమని చెప్పినా నేను? నేను ఇచ్చిన కాలక్షేపలాగా కూర్చోమన్నా.
చెప్పుతే
నేను ఆన్యా కూర్చుంటానన్నా.
నువ్వు ఏడుకత్తా ఏడుకత్తారా?
ఏ లేవట్లని చూస్తాను ఏంద్రా నీ కైసా కత్తిరి కుత్తిరి కుటారి సోలాల బిందిరి ఆలుగా టమాటా హై.
ఒక్క ఆలుగడ్డ టమాటే అదికున్నదా మొదటి అన్ని ఒక్క తెలియదు. కైసా కత్తిరి.
మీ అడ్డం పడి మళ్ళీ అడ్డం రాను.
ఏ మీ వచ్చిన చెప్పుల కాడ కూర్చో బిడ్డ.
అప్పుడు అన్నాడు ఆ పేద బ్రాహ్మణయ్య, ఓ తల్లి ధర్మపత్ని దేవి, ఇవాళ నేను చెయ్యబట్టి కనుక నీ ఇంట్లో అల్లరద్దు, నీ ఇంట్లో లొల్లొద్దు, నేనేడ కూర్చున్నా పర్వాలేదు తల్లి, ఆ బ్రాహ్మణులు కనుకనేమి నా మీద కోపం చేస్తాను, నీ కొడుకుల పేరు పెట్టుకో తల్లి.
అరే అరే అరే
అయ్యా నేను ఏ వాటి నీ ఇంట్లో పండుగ ఎందుకు ఎడతాం రావా, నేను కూర్చున్నా కూర్చుంటా, నీ పండుగ నువ్వు జరుపుకోమ్మ. నాకు ఇడిచిన చెప్పుల కానీ కూర్చున్నాడు బ్రాహ్మణయ్యా. నాయన సరే పర్వాలేదు అయ్యా, ఓ బ్రాహ్మణులారా నా కొడుకు
అవునమ్మా, బ్రాహ్మణులం అంటే మేము ఇట్లా ఉండాలి. బ్రాహ్మణులు అచ్చ అచ్చం బ్రాహ్మణులం.
అత్తమైన బ్రాహ్మణులు
నీ శ్రీరామం కళ్ళు తాగాం, కాళ్ళు వారెత్తాం, తలకాయలు తింటాం. అయ్యగారు బ్రాహ్మణులం.
శక్తులు.
పాత బిందెలు సొట్టు తీస్తాం.
తాత అరే అది కంచరోడు తిత్తారా.
ఓ
అయ్యగారులం బ్రాహ్మణులం.
బ్రాహ్మణులు గ్యాస్ పొయ్యిలు బాగు చేస్తాం.
అరే వాడు పూసవేరోడు బాగా చెప్తారా.
వీళ్ళు మీరు కట్టే ఉన్నారా అయ్యా
రామురా విద్య. అయ్యగారులం బ్రాహ్మణులం.
బ్రాహ్మణులు బర్రె కొమ్ములు కొత్తాం.
మరి కొమ్ములు, అరే కొమ్ములు వచ్చాడు వార్రా మా పాలోడు గోవిందులోడు గోవిందులోడు.
అది పంచాంగాల కట్టే తిర్రమర్ర చూస్తాను అది.
అయ్యా గటు కాదురా పంచాంగం అచ్చరాలు తిర్రమర్ర పడతాను.
అబ్బా మనవడా, ఛే మిస్టేక్ అయిపోయిందిరా.
తాతయ్య ఏంటిదే?
మిస్టేక్ అయింది. దూరం ఘోరం దూరం.
ఏంటిది? ఏంటిది ఘోరం?
రెండు వాళ్ళు చచ్చిర్రు అమ్మ దగ్గర.
ఏ మనిషి వచ్చినావు నీ అవి ఇజ్జత్ పోతుంది ఇక్కడ.
రెండు కళ్ళద్దాలు మరి చచ్చిండ్రా.
కళ్ళద్దాలా ఇప్పుడు ఎట్లనే పేరు పెట్టకుండా మన ఇజ్జత్ పోతుంది కాదే.
మనవడా నువ్వైతే వయసు నీరా, నువ్వు పెట్టు.
తాత నీ ఇజ్జత్ నేను పోనిస్తానా?
ఓ పోనీయకపోతే రాత్రి నాగసారా
నీ పెస్టేజ్ నేను కాపాడుతా.
కాపాడు రాత్రి.
మరి
ఎటు పడతానవరా పంచాంగం అటు కాదు ఇటు పట్టు.
మరి పేరు పెడుతున్నా హలలా మాని కొడుకు
ఎలా
నీ కొడుకు పేరు కాసు అన్నాడే వాడి కొడుకు పేరు
పేరు కొంకర కాసు అంటాడేమో. హలలా
వారి కొడుకు పేరు టెంగురు బుచ్చి అన్నాడే వారి కొడుకు పేరు
ఆ కొంకర కాసు అంటూ పేరు పెట్టినాడే.
కాసు టెంగురు బుచ్చి పేరు కూడా పెట్టినాడే కొంకర కాసు టెంగురు బుచ్చి.
అమ్మా నీ కొడుకుల పేరు పెట్టాడు మా మనవడు.
అమ్మా
ఎవడన్నా
ఇక
ఏమో సంభావన ఇస్తే కొంకర్ కాస్
ఏ ఏం అయ్యా
కొంకర కాసు టింగురు బుచ్చి.
ఎవడన్నా చెట్టు కింద బతికటోడన్నా పెట్టుకుంటారా కొంకర కాసు టెంగురు బుచ్చి అని?
అయ్యా అది అసలు పంచాంగంలో వచ్చిందా మీరే పెడతారు?
అమ్మా ఇలాంటి పేరు ఇంతవరకు ఈ లోకం మీద ఎవరు పెట్టలే.
జన్మనామం జన్మనామం చూసి పెట్టాడు మా మనవడి పేరు అది.
అయ్యా నువ్వు ఆగమ్మా ఆగు.
ఈ లోకం మీద ఎవరు పెట్టలేవా?
నువ్వు ఎవరెవరికి పేర్లు పెట్టబోయినావు నాయన?
నేనా కేసీఆర్ పేరు పెట్టిందే నేను. అగో ఘోరం
కేసీఆర్ కేసీఆర్ పుట్టినాడు పుట్టినాడు వీడు.
ఇంకెవరికి పెట్టావు?
కేటీఆర్ పేరు పెట్టింది నేను.
కేటీఆర్ కొడుకు పేరు పెట్టింది అంటే వాని పేరు వీనికి తెలియదు అన్నట్టు.
అది ఓల బిడ్డ ఏ ఎరికే కానీ ఇక్కడ నాకు ఆఫర్ వచ్చింది.
మతలవు మతలవు చేసిండు కానీ.
అయ్యా ఇటువంటి బిల్డింగులకు బంగుళాలకు దేనికన్నా ముగ్గురు ఇట్లా పోయే పోతారా బాంచను మీరు?
అబ్బో గంత దూరం పోను, ఓన్లీ లాట్రూమ్కు బాత్రూమ్కే ముగ్గు వస్తా.
ఏది ఆ రింగులు దించే బాపతి చుట్టూరుగా కడివల పోసేస్తాడు కావచ్చు. అయ్యా మన ట్రైనింగ్ ఎక్కడా?
తిరుపతి తిరుపతి
తిరుపతికి సుతం పోయింది అయి ముఖం.
అగో ఏంద్రో కండలు కండలు చూస్తానా అక్కడ గబ్బర్ సింగు.
నీ ఎవరి గద్దలన్నీ వెనకపోతానే ఉండు గబ్బర్ సింగు కానీ. అయ్యా ఓహో ఎవరన్నా పంచాంగం చూపించుకుంటారా?
అయ్యా బ్రాహ్మణులు పంచాంగం చూడు అంటే నూరు మంది బ్రాహ్మణులు పంచాంగాల కట్ట తిర్ర మర్ర పడతాన్లు. వాళ్ళు పేరు పెట్టు అంటే ఒకల ముఖం ఒకరు చూసుకుంటాను, ఒక వాళ్ళు పేరు పెడతలేరు. మరి అనుకున్నది తల్లి ధర్మపతి దేవి ఇంటి ముంగట ఇడిచిన చెప్పుల కాడ కూసున్నాడు. ఆ పేద బ్రాహ్మణయ్యే నా కొడుకుల పేరు పెట్టాలి అని ఓ బ్రాహ్మణయ్య వేడికి వచ్చింది. ఓ నాయనా, వాళ్ళు పంచాంగం చూడు అంటే తిరమర చూస్తాను, ఒకరు ముఖం ఒకరు చూసుకుంటాను. నాన్న నా కొడుకుల జలమనామం చూసి నీ నోట పేరు పెట్టుంది తండ్రి.
ఆనాడు పేద బ్రాహ్మణయ్య కనుకనేమి అగో పాలనేతుల్ల పంచంగాల కట్టలు కడిగి కనుకనేమి అగో సిటికరేలు కమ్మలు సిక్కుల చూసిండు, పెద్ద నేలు కమ్మలు పేరు కూడా చూసిండు, పిల్లల పేరు మీద జన్మనామాలు రాసనే రామ. అవ్వ నీ కొడుకులు పుట్టిన తిథిగతి మంచిగా ఉన్నది, అమృత గడియ రోహిణి నక్షత్రం అన్నాడు. నీ కొడుకులు పుట్టినాడు నీళ్ళల్ల పుట్ట పుట్టింది, నిప్పుకు చెదలెక్కింది అమృత గడియలు అన్నాడు. ఆడపిల్లలు కనుక రేవి మాస ముందు కలగాలి అదృష్టవంతురాలు అత్త మామ సేవ ఎత్తి చేసును అన్నారు. ఆగో మగ పిల్లలు కనుక రేవి పున్నం ముందు కలగాలి, కత్తి బట్టి రాజ్యమేరే యోగ రాజరికము అన్నారు. మగ పిల్లలు పున్నం ముందు పుట్టాలి, ఆడపిల్లలు మాసం ముందు పుట్టాలి అన్నారు. నీ కొడుకులు పుట్టిన తిథిగతి మంచిగున్నదేనా అవ్వ. ఈ పిల్లలు కనుక రేవి వాడగండాన పుట్టలే, వంత గండాన పుట్టలే, కాశీరాజుల గండాన పుట్టలే, అవ్వయ్య రాజుల గండాన పుట్టలే, దొడ్డి రావుల గండాన పుట్టలేదు, మేన మామల గండాన పుట్టలేదు. మరి నానా నా కొడుకుల పేరేం వచ్చింది అన్నప్పుడు కనుకనేమి అగో శివనందుల కోట ఏలేటి వాడు కన్న తండ్రి పేరు కనుకనేమి విధర్మరాజు, విధర్మరాజు భార్య పేరు కన్న తల్లి పేరు ధర్మపతిని దేవి. ధర్మపతిని కన్న కొడుకుల పేరు కనుకనేమి పెద్ద కొడుకు విక్రముడు, చిన్న కొడుకు చక్రవర్తి అన్నాడు. రామన్న రామ. అదిగో విక్రముడు చక్రవర్తి రామారాము. నా కొడుకుల పేరు నేడు పెట్టను రామరకు రామ రామ.
కొడుకుల రూపే అంటే రూపు దగ్గ పేరెత్తింది విక్రముడు చక్రవర్తి రాజు. కత్తి పట్టి రాజ్యమేన యోగం ఉన్నది నీ కొడుకులు పుట్టిన తిథిగతి మంచిగా ఉన్నది అన్నాడు. రూపుకు తగ్గ పేరొచ్చింది విక్రముడు చక్రవర్తి రాజు. బ్రాహ్మణ కన్న పెడతాను. మరి కుండెడంతా అండుకోని మనం కుక్కలో తిన్నది పేరు కాదు, పొగలు పెట్టింది పేరు. మనం తిన్నది అన్నం తెల్లారితే మన్ను ఉన్నోరింటికాడ పండుగ అయితే వెనకడ లేనోడు ఆశపడ్డాడు. అరే ఇవాళ నా ఇంట్లో పండుగ చేసుకున్న పండుగ, అయ్యో బ్రాహ్మణుని నట్టుగా ఎట్లా ఎల్ల కొట్టాలి. మరి ఒక పండుగ అంటే పది మంది ఆశపడతారు, అన్నం పెట్టి బ్రాహ్మణుల సంతోష పెట్టి ఎల్ల కొడతానన్నది. సనా సనా బియ్యం కాట
ఓ దేవా శంకర సర్వల్ల మండలాట ఓ దేవా శంకర దడు దడు బియ్యమాట ఓ దేవా శంకర ఓ దేవా శంకర.
అవా గా లడ్డూలు, గా బోందు, గా జిలేబీ, గా పకోడీ, గా బావుసలు తే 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 తే.
ఏమమ్మా తే తే జిలేబీ ములక్కాయలు పొడుగుండాలి, గా దడ్డులు దడ్డులు ఇదే.
లడ్డూలు రా,
తేవమ్మా తే తే గుద్దగారలు గుద్దగా. అరే
ముద్ద గారెలు రా అయ్యా.
అరే ఏంద్రా నువ్వు ఓడుతున్నావు నన్ను?
నా ఇచ్చేది పోతారా
నువ్వు నాకన్నా మంచిగా అంటున్నావా?
లడ్డూలు, బోందు, పకోడీ, బా జిలేబీ, బావుసలు తే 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 తే.
ఏ తే తే ములక్కాయలు పొడుగు పొడుగు ఉండాలి, వంకాయలు నల్లగా ఉండాలి, గుత్తి వంకాయలు,
గుత్తి గుత్తి వంకాయలు, గుత్తి వంకాయలు, గుత్తి వంకాయలు కూర కావాలి.
వీళ్ళు వీళ్ళు తినటానికి మంచిగా తినటానికి బాగా కానీ పేరు పెట్టు అనడం సాధన అవుతుంది.
సోరకాయలు.
వంకర కాస్టింగ్ గురించి.
అరే నూరు మంది బ్రాహ్మణులకు అన్నాలు పెట్టబట్టే ఓ దేవా శంకర.
మల్లెకు ఓ దేవా శంకర
శంకరా
నూరు మంది బ్రాహ్మణులకు ఓ దేవా శంకర
నూరు మంది బ్రాహ్మణులకు ఓ దేవా శంకర శాకాలు అయ్యబట్టే ఓ దేవా.
శంకర ఎసినాది ఓ దేవా శంకర.
శంకర ఓ దేవా శంకర.
సకాలి అయ్యా
అమ్మా ఇంకా లోపడి ముంచు, గంట లోపడి ముంచు.
అమ్మా
ఆ లోపలికి వెళ్ళి అయ్యా అంటే
గుత్తి గుత్తి
ఎవరికి అంటారు ఈ చీకట్ల మరి
నల్ల వంకాయల గుత్తి.
గిసంటాడు బగ్గద అయి వందన కాడి పోయి కూరేసుకొని ఇజ్జత్ ఇస్తారు.
ఎట్లా?
వాడు బగ్గద అయిపోయి కూరేసుకొని అంటాడు కదా, అయ్యో లోపలికి వెళ్ళి రాదే, అయ్యో నీ ఇంట్లోకి వెళ్ళి తన లోపలికి వెళ్ళి ముంచేయి, లోపలికి వెళ్ళి ముంచేయి, నీకేమొస్తుంది అంటాడు. వాడు కూరేసుకొని కోపం వస్తా సుత్త సుత్త నీ పెన్ను నీ లంచ కొడుకు. అరే తినబుద్ధి అయినోడు కిలో అర కిలో ఇంట్లో మంచిగా భార్యతో దగ్గర అండించుకొని ఇంట్లో తినాలి. వందల మంది పోయిన మెట్ట కాడిపోయి నా లోపలికి వెళ్ళి ముంచు, నా లోపలికి వెళ్ళి ముంచు అంటే వాడు ఎక్కడి చేస్తారా?
ముంచు
తినబుద్ధి అయినోడు గట్ల తినాలి, ఊరికే గట్ల అయితే గట్ల ఎత్తారా?
తేవమ్మా తే తే ములిక్కాయలు మంచిగా పొడుగుండాలి.
ఇవాళ చేసిన ఆవిడ ముత్యాలు.
అరే బ్రాహ్మణుల కన్నామైన అన్నారు పెట్ట ఓ దేవా శంకరా.
ఓ దేవా శంకర,
అరే వంద మంది బ్రాహ్మణులు ఓ దేవా శంకర, అన్నముల చేయబెట్టే ఓ దేవా శంకర.
బ్రాహ్మణులు ఓ దేవా శంకర.
ఎలా తొలి ఒక్క తింటారాట ఓ దేవా శంకర, మరొక్క తింటారాట ఓ దేవా శంకర. ఏనాడు చూడు వంద మంది బ్రాహ్మణులు అన్నం తిన్నారు.
వంద మంది బ్రాహ్మణులు గనకనేమి అన్న భోజనాలు తిని గనకనేమి చెయ్యంటూ జంట కడుక్కుంటుంటే పెద్దల వాద కాడ గనకనేమి ఇడిసిన చెప్పుల కాడ కూసున్న పేద బ్రాహ్మణయ్య గనక అన్నములా చెయ్యి పెట్టి నాలుగు మూలలు అన్నాన్ని కలిపెర బ్రాహ్మణయ్యో. గుల్లెడు వేగులు గుంజుతానే అన్నముల చెయ్యి పెట్టి నోటి కాడికి బుక్క ఏనాడు పోయిందో పుత్ర ప్రేమ పాడుబడా పొంగి పొరలాడుతున్నది. ఇంటి కాడ ఉన్న నలుగురు బిడ్డలు మాదిగచ్చే ఓ దేవుడు, ఆ నలుగురు బిడ్డలే వరారా నేను అన్నవెట్ల తిందురా భగవంతుడు. నేను రాంగన నలుగురు బిడ్డలు ఎదురుగా వచ్చి వల్ల వల్ల ఏడ్చుకుంటా నాన్న, నువ్వు ఆ తల్లి పెట్టిన అన్నం ఒక్కరివే తిని రాకు నాన్న, సర్ది కట్టుకొని ఇంటికి పట్టుకురారు నాయనా, మనిషి బుక్క తిందామన్నారు. ఇవాళ తీపుల్ల తీపు ఏ తీపురా అంటే కడుపును మించిన తీపు లేదన్నట్టు ఇంటి కాడి బిడ్డల అది గచ్చనే అవ్వా. నోటి కాడికి పోయిన ఉక్క కనుకనేమి పేద బ్రాహ్మణయ్య కడుపులకు ఓలేదు. ఆ అన్నం ఇత్తారుడ వేసిండు. ఇత్తారి నాలుగు మూలలు ములిసి నాలుగు మూలలు మలిసిన వాడు మాత్రం కండువల పెట్టుకొని ఆ సద్ది కడతాడు బ్రాహ్మణయ్యో. ఏ
ఇత్తారిని మాత్రం నేను అన్నం కలిపి నోటికాడ పెట్టుకుని వంగ నలుగురు బిడ్డలు అది ఖర్చు ఇత్తారిని దగ్గర మలుతా అంటే ఆ తల్లి చూసి, అయ్యా బ్రాహ్మణులు నేను అండిన అన్నం మంచిగా లేదా నాయన?
తల్లి, నువ్వంటే అన్నం మంచిగానే ఉన్నదమ్మా,
నాయన నేను వేసిన శాఖలు మంచిగా లేవా నాయన?
శాకం మంచిగానే ఉన్నదమ్మా.
కానీ నాయన అన్నం తినకుంటే ఇస్తారు ఎందుకు మలుతాను అయ్యా?
ఓ తల్లి, నేను ఇత్తారి మలచడానికి కారణం ఏదో కాదు, గుల్లెడి వేగులు గుంజుతాను, నీకిద్దరు కొడుకులు ఉన్నట్టు నా గర్భాన నలుగురు బిడ్డలు, నేను పేదవాణ్ణి, నా ఇంటికాడ తినే తిండి లేదు, నా బిడ్డలు అల్లాడిపోతారు, ఆకలికి చచ్చిపోతారు, నా బిడ్డలకు పెట్టుకుంటా ఈ అన్నం కొనబోయని ఇత్తారి మలుతాను కానీ ఆ శాకం అన్నం మంచిగా లేక కదా తల్లి.
అరే అమ్మా నాయనా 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 బ్రాహ్మణయ్యా, ఏమి తీపురా అంటే కడుపును పెంచిన తీపు లేదన్నారు. ఇవాళ నేను తింటే నా కడుపు నిండుతుంది కానీ నా బిడ్డలు అన్నం అన్నమని ఏ తల్లుల ఇంటికి పోతారు, ఏ ఇళ్ళ పొన్న పోతారు. అమ్మా నేను తింటే నా కడుపు నిండుతుంది కానీ నా బిడ్డలు ఆకలికి అల్లాడతారంటివా. ఏ తల్లిదండ్రి అయినా కడుపు చంపుకోని పిల్లలు దాదుకుంటారు. ఉన్ననాడు తింటారు, లేనినాడు నీళ్లు తాగి నిద్రపోయినా పిల్లలు బతుకుతే అంతే చాలనుకుంటారు. అమ్మా నీ నలుగురు బిడ్డలు నీతో చూసి నువ్వు అన్నం కొనవపోతే ఓ నాయనా నువ్వు అట్టుగానే వచ్చినావు, మా కాకలు అవుతుందంటే నేను ఏ ఇళ్ళ పొన్న పోవాలి, నాకు ఏ తల్లి ఒక్కడల్లా వేస్తుంది నాయన, నీ పిల్లల మీదకి పానం కొట్టుకున్నదా నానా, నీ కడుపు చంపుకోని పోకు నానా, నువ్వు కడుపు నిండా అన్నం నేను నీ నలుగురు బిడ్డలకు నేను సరిపోయే అంత సర్ది కడతానాయన. ఏ మానవుడైనా అన్న మీది పురుగులాంటోడే బిడ్డ, ఇవాళ అదిగో నీ పిల్లలకు కొనబోతానన్న అన్నం నువ్వు కడుపు నిండా తిను నాయన, నీ నలుగురు బిడ్డలు నేను సర్ది కడతానే అయ్యా.
ఆ తల్లి మాట ఇళ్ళ బ్రాహ్మణయ్య అనుకున్నాడు. ఓ తల్లి ధర్మపతి దేవి, నువ్వు ఎంత చదువుకున్న మంతురాలు, ఎంత సత్యవంతురాలు అవ్వా. ఇయ్యాల నా కడుపు ఈసారి ఇచ్చినవు, నా కడుపు ఆకలి ఆకలి అంటాను బిడ్డ, అన్నం తినవన్నావు, నా బిడ్డల ఆకలి ఈసారి ఇచ్చినవని ఆ ఇత్తారని అన్నం తిన్నాడు. తల్లి మేడల్లో పోయి ఆ సద్ది కడుతుంది.